Baahubali 2 premiere షోలు ఉన్నాయా? ఉంటే ఎన్ని గంటలకు అన్న ప్రశ్న ఇప్పుడు హైదరాబాద్లోని సినీ అభిమానుల్లో వినిపిస్తోంది. ఒకరోజు ముందుగా 27వ తేదీ సెకండ్ షోలు రద్దు చేసి బాహుబలి 2ను ప్రదర్శించేందుకు నిర్మాతలు ప్లాన్ చేశారట. అందుకు తెలంగాణ ప్రభుత్వం నుండి అనుమతి తప్పనిసరి కనుక మంత్రి శ్రీనివాస్ యాదవ్ గారిని సంప్రదించారట. హైదరాబాద్ లో బెనిఫిట్ షోలు వేయడానికి పర్మిషన్ ఇచ్చే ప్రసక్తే లేదని తేల్చి చెప్పారని ఇండస్ట్రీ వర్గాల్లో వినిపిస్తోంది. అందుకే 28వ తేదీ ఉదయం 7 గంటల నుండి షోలను ప్లాన్ చేసుకుంటున్నట్లు తెలుస్తోంది. మామూలుగా అయితే బాహుబలి 2కు పర్మిషన్ ఇచ్చేవారేమో, కానీ పవర్ స్టార్ కాటం రాయుడు సినిమాకు హైదరాబాద్ లో పర్మిషన్ ఇవ్వకపోగా థియేటర్స్ వద్ద గుమికూడిన అభిమానులను పోలీసులు చెదరగొట్టారు కూడా. అలాంటప్పుడు బాహుబలి 2కు బెనిఫిట్ షోకు పర్మిషన్ ఇస్తే పవర్ స్టార్ అభిమానులు ప్రశ్నించే అవకాశం ఉంటుందని, ఆ అవకాశం ఎవ్వరికీ ఇవ్వకూడదనే పర్మిషన్ ఇవ్వడం లేదని తెలుస్తోంది. ఆంధ్రాలో మాత్రం బెనిఫిట్ షోలు 4 గంటల నుండి ప్రదర్శించే అవకాశం ఉంటుందంటున్నారు. ఈ బెనిఫిట్ షోలతో అభిమానుల జేబులకు ఎంత పెద్ద చిల్లులు పడతాయో చూడాలి మరి.